నమస్తే గత కొన్ని రోజులుగా బాగా రాద్ధాంతం జరుగుతున్నటువంటి విషయం నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ దీని మీద నన్ను కూడా స్పందించమని చెప్పి చాలామంది అడుగుతున్నారు స్పందించవలసిన అవసరం కూడా ఉంది ముఖ్యంగా అతను సీతమ్మ వారి మీద ద్రౌపది మీద కొన్ని కామెంట్స్ చేశాడు ఆ విషయంలోకి వెళ్లే ముందు ఇంకొక అంశం గురించి కూడా నేను మాట్లాడాలనుకుంటున్నాను ఫస్ట్ ఒక వీడియో ప్లే చేస్తాను చూడండి థాయిలాండ్ అభివృద్ధి చూడండి దొంగనా కొడుకల్లారా కాదు ఇప్పుడు ఇక్కడ థాయిలాండ్ మీ ఆడపిల్లలు వస్తే సేఫ్గా ఇంటి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతుంది కానీ మన ఇండియాలోని రేపైపోయి వెళ్ళిపోతుంది అరవై వేల రేపులు చేశారు అది కాకుండా విదేశీయులు ఎన్ని మంది నూట తొంభై ఏడు దేశాల వాళ్ళు వస్తారు వాళ్ళు మీరు చూడండి నూట తొంభై ఏడు దేశాల వాళ్ళు థాయిలాండ్కి వచ్చి సేఫ్గా వెళ్తున్నారు మన ఇండియా జర్మన్ అమ్మాయి వచ్చింది రేపు చేశారు బ్రెజిల్ అమ్మాయి వచ్చింది రేపు చేశారు ఇజ్రాయెల్ అమ్మాయి వచ్చింది రేపు ఏ అమ్మాయి వస్తే ఫారినర్స్ని రేపు చేయడమే మనుషుల్ని రేపు చేయడమే కుక్కల్ని ఆవుల్ని గేదెల్ని రేపులు చేసుకుంటూ ఉంటే మళ్ళీ నేను సేతమ్మ అరే తప్పు అయిపోయింది క్షమించరా అంటే మీరు రేపులు చేసుకుంటూ ఆడదానికి స్వేచ్ఛ లేకుండా చేసి ఎలాగా ఉంటే ఇంకా దేశం ఇంకెక్కడికో వెళ్ళిపోతుంది ఈ థాయిలాండ్ యొక్క పర క్యాపిటల్ ఇన్కమ్ జీడిపి ఎదుగుదల చూడండి ప్రతి సంవత్సరం అందుకే ఒకసారి థాయిలాండ్ వచ్చి మీకు దేశం అర్థం ఏటో ఇతను ఈ వీడియోలో మాట్లాడినటువంటి కంటెంట్ చాలా చాలా ప్రమాదకరమైంది అంటే భారతదేశం అంటేనే రేపులు చేసేటటువంటి దేశం అక్కడికి మహిళలు వెళ్తే రేపు జరగకుండా తిరిగి రారు అనేటటువంటి ఒక ఒపీనియన్ని క్రియేట్ చేస్తున్నాడు ఇదే వీడియోని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేషన్ చేసుకుని ఎవరైనా వింటే అంటే భారతదేశం గురించి పెద్దగా అవగాహన లేని వాళ్ళు కనుక ఈ వీడియో వింటే వాళ్ళకి భారతదేశం మీద అలాంటి ఒపీనియన్ కలుగుతుంది ఇది ఖచ్చితంగా దేశ ద్రోహమే పోనీ ఇందులో వీడు చెప్పిన విషయం ఏదన్నా నిజానికి దగ్గరగా ఉందా అవన్నీ వాస్తవాల అంటే నేను మీకు ఒక గణాంకాలు చెప్తాను చార్ట్జీపీటీని రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో ఎన్ని రేప్ కేసులు వచ్చాయి అని అడిగాను అది రెండు వేల ఇరవై నాలుగు డేటా ఇంకా అందుబాటులోకి రాలేదు రెండు వేల ఇరవై మూడు గురించి చెప్పింది ఏమని భారతదేశంలో ఇరవై తొమ్మిది వేల ఆరు వందల డెబ్భై రేప్ కేసులు నమోదయ్యాయి ఎన్సిఆర్బి రెండు వేల ఇరవై మూడు డేటా చూపింది ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి మహిళలపై మరియు ఎనిమిది వందల నలభై తొమ్మిది బాలికలపై ఇది దేశవ్యాప్తంగా పీపుల్ రిపోర్టెడ్ అత్యాచారంగా నమోదైన సంఖ్యగా ఉంది అంటే రేపు జరిగింది అని చెప్పి కంప్లైంట్స్ ఇచ్చినటువంటి కేసులు ఇవన్నీ నిజంగా జరిగాయా లేదా అనేది నిర్ధారణ అయిన కేసులు కాదు అంటే వాస్తవంగా రేపులు జరిగిన సందర్భాలు కొన్ని తగ్గే అవకాశం ఉంది ఎందుకంటే ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం కొంతమంది అక్రమ సంబంధాలు పెట్టుకుని అందులో ఏదైనా వివాదం వచ్చినా కూడా రేపు కేసు పెడుతూ ఉన్నారు అందు అవి కూడా అందులో కౌంట్ అవుతాయి కాబట్టి తగ్గే అవకాశం ఉంది వాస్తవంగా రేపు కేసులు అదే థాయిలాండ్ తీసుకోండి రెండు వేల ఇరవై నాలుగులో థాయిలాండ్లో మొత్తం అత్యాచార లైంగిక హింస కేసుల సంఖ్య అధికారికంగా పూర్తిగా వెల్లడించడం లేదు అంటే గవర్నమెంట్ అఫీషియల్గా రిలీజ్ చేయట్లేదు కానీ విభిన్న ఆరోగ్య సంస్థలు హెల్త్ సెంటర్స్ మరియు మహిళల సేవా కేంద్రాల డేటా ప్రకారం సుమారు ముప్పై వేల లైంగిక హింస అత్యాచార సంబంధిత కేసులు సంవత్సరం అంతా నమోదైనట్లు అంచనా ఉంది అంటే రోజుకి సుమారు ఎనభై నుండి వందకి చేరువుగా హింసా సంబంధిత కేసులు అని భావించవచ్చు చూడండి థాయిలాండ్ దేశంలో ముప్పై వేలు అంటే భారత్ కంటే కూడా కొంచెం ఎక్కువే నమోదయ్యాయి అయితే ఇక్కడ మనం ఎలా కంపేర్ చేయాలి భారతదేశంలో ఉన్న జనాభా నూట నలభై కోట్లకి పైగా థాయిలాండ్ జనాభా కేవలం ఏడు కోట్లు ఏడు కోట్ల జనాభా ఉన్న దేశంలో ముప్పై వేల కేసులు నమోదైతే కంపేరిటివ్గా చూస్తే భారతదేశంలో కొన్ని లక్షల కేసులు నమోదవ్వాలి కానీ ఇక్కడ ఉన్న జనాభాతో పోలిస్తే చాలా తక్కువ సంఖ్యలో నమోదయ్యాయి ఇప్పుడు ఏం చెప్తున్నాడు థాయిలాండ్ అనేది చాలా సురక్షితమైన దేశం ఇక్కడ అసలు రేపులే జరగవు భారత్ అంటేనే కేవలం రేపులు చేసే దేశం ఇక్కడ కుర్రోళ్ళు పనిపాటు లేకుండా ఎవరు వస్తారా వాళ్ళు రేపు చేద్దామని కాచు కూర్చుంటారు అని చెప్తున్నాడు ఇప్పుడు అలాగే ఇంకో విషయం కూడా చెప్పాడు టూరిస్టుల మీద కూడా అత్యాచారాలు చేస్తారు భారత్లో కానీ థాయిలాండ్లో మాత్రం అసలు చాలా సేఫ్గా వచ్చి వెనక్కి వెళ్ళిపోతారు అని చెప్పాడు కదా అది కూడా నేను చాట్ చార్జీపీటీలో అడిగితే ఇరవై తొమ్మిదేళ్ల జర్మన్ మహిళా టూరిస్ట్ క్వానికి హద్దుపైనే లైంగిక దాడి రేప్ అలిగేషన్ విషయం కోసం ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు కో పన్గన్లోని హ్యాడ్రిన్ బీచ్ ప్రాంతం అది ఇది పోలీస్ దర్యాప్తులో ఉంది రెండు వేల ఇరవై నాలుగులో ఒక చైనీస్ మహిళతో పటాయా సమీపంలో అటెంప్టెడ్ రేప్ జరిగినట్లు రిపోర్ట్ ఉంది ఆమె తనను తాను రక్షించుకుంది రెండు వేల పదహారులో ఫ్రెంచ్ టూరిస్ట్కి అసాల్ట్ మరియు రేప్ కేసులు నమోదయ్యాయి రెండు వేల పద్నాలుగులో అయితే లైంగిక దాడి హత్యలు కూడా జరిగాయి నిజానికి భారత్ లాంటి ప్రజాస్వామ్య దేశంలో ఎవరైనా టూరిస్టుల మీద లైంగిక అత్యాచారమో దాడో జరిగితే అది ఒక సెన్సేషనల్ న్యూస్ అవుతుంది ఎందుకంటే ఇక్కడ మీడియాని ఎవరూ తొక్కిపెట్టలేరు థాయిలాండ్ అనేది ప్రజాస్వామ్యం కాదు అక్కడ మీడియా సంస్థలని ప్రభుత్వం నియంత్రిస్తుంది అక్కడ కొన్ని కొన్ని విషయాలు బయటికి రాకపోవచ్చు కానీ అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారమే అక్కడ కూడా టూరిస్టుల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి లైంగిక హింస కేసులు వేళల్లో నమోదవుతున్నాయి భారత్తో పోలిస్తే అక్కడ ఉన్న జనాభాతో పోలిస్తే చాలా ఎక్కువ అంటే వాస్తవం చెప్పాలంటే థాయిలాండ్తో పోలిస్తే భారత్ చాలా సురక్షిత దేశం మహిళలకి కానీ టూరిస్టులకి కానీ ఎందుకంటే ఇక్కడ హిందుత్వాన్ని నమ్మేవాళ్ళు హిందుత్వాన్ని ఆచరించే వాళ్ళు మెజారిటీ సంఖ్యలో ఉంటారు కాబట్టి వాళ్ళలో పాపభీతి అనేది ఉంటుంది అంటే హిందువుల్లో ఉన్న కొంతమంది దుర్మార్గులు కూడా ఉంటారు వాళ్ళు మత విశ్వాసాలని లేదా మన ధర్మాన్ని మనస్ఫూర్తిగా నమ్మకపోవచ్చు ఆచరించకపోవచ్చు కాబట్టి కొంతమంది పెడదో పట్టేవాళ్ళు ఎక్కడైనా ఉంటారు వాళ్ళని మినహాయిస్తే మెజారిటీ శాతం స్త్రీ ఉసురు పోసుకోకూడదు ఆడదాన్ని ఉసురు తగులుతుందనే భావన చిన్న పిల్లలప్పటి నుంచి మనకి నూరిపోస్తారు ఆ ఫౌండేషన్ ఉంటుంది కాబట్టి నేరాలని నియంత్రించడంలో హిందుత్వం అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది ఇక్కడ భారతదేశంలో ఇప్పుడు వాడు చెప్తున్నాడు థాయిలాండ్ చాలా అభివృద్ధి చెందిన దేశం అక్కడ ఆదాయం చాలా ఎక్కువ ఉంది మరి అభివృద్ధి చెందిన దేశం జనాభా తక్కువ ఎందుకన్నీ క్రైమ్స్ జరుగుతున్నాయి ఇంకా మన భారతదేశంలో అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం నిరక్షరాస్యత ఉంది పేదవాళ్ళు ఉన్నారు ఇక క్రైమ్స్ ఎక్కువ ఉండాలి కదా అంటే మెజారిటీ ప్రజలను నియంత్రించేది కర్మ సిద్ధాంతము మనం ఎవరినైనా పీడిస్తే ఆ కర్మ మనం తప్పక అనుభవించి తేరాలి అనే భయం ప్రతి ఒక్కరిలో ఉంటుంది అలాగే ఇంకొక ముఖ్యమైన గమనించవలసిన విషయం ఏంటంటే థాయిలాండ్లో ప్రాస్ట్యూషన్ అనేది చాలా ఓపెన్గా జరుగుతుంది అఫీషియల్గా వాళ్ళు ధృవీకరించరు కానీ అక్కడ స్పా సెంటర్లలో మసాజ్ సెంటర్లలో ప్రాస్ట్యూషన్ జరుగుతుంది అంటే వాళ్ళు కోరుకుంటే సెక్స్ అనేది వాళ్ళకు అందుబాటులో ఉన్న వస్తువు అలాంటి దేశంలో కూడా రేపులు జరుగుతున్నాయి అంటే థాయిలాండ్లో బహిరంగ మార్కెట్లో దొరికినట్లుగా భారత్లో ప్రాస్టిట్యూషన్ అనేది జరగదు ఈ విషయంతో కంపేర్ చేసి చూసినా కూడా భారతదేశంలో నేరాలు చాలా అదుపులో ఉన్నట్లే అనుకోవాలి థాయిలాండ్తో పోలిస్తే కానీ వీడేం చెప్తున్నాడు థాయిలాండ్ చాలా గొప్ప దేశం భారత్ అంటే అనాగరికమైన దేశం అక్కడ అందరూ రేపులు చేసేవాళ్ళే ఉన్నారు అనే ఒక తప్పుడు దుర్మార్గపు అభిప్రాయాన్ని జనాల మీద రుద్దుతున్నాడు వీడు కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ వీడి మీద చర్య తీసుకోవడానికి సిఫార్సు చేయాలి వీడు ఏ దేశంలో అయితే ఉంటున్నాడో ఆ దేశ ప్రభుత్వానికి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాణ్ణి భారతదేశానికి రప్పించి ప్రాసిక్యూషన్ చేసి దేశ ద్రోహం కింద అరెస్ట్ చేసి తగిన శిక్ష పడేలాగా చొరవ చూపాలి ఇలాంటి వాడిని కంట్రోల్ చేయకపోతే ఇలాంటి బొగ్గాళ్ళు ఇంకో పది మంది పుట్టుకొస్తారు ఈ దేశంలో ఎంతోమంది త్యాగమూర్తులు మహానుభావులు భరతమాత ముద్దుబిడ్డలు ఎంతోమంది ఉన్నారు కానీ అదే సమయంలో కొంతమంది దేశద్రోహులు కూడా ఉన్నారు వాళ్ళందరికీ ఈ ఒక ఇన్స్పిరేషన్లా మారే అవకాశం ఉంది వీలైతే ఈ వీడియో చూస్తేనే మీరు అందరూ కూడా సోషల్ మీడియాలో గవర్నమెంట్ని డిమాండ్ చేస్తూ వీడిని విదేశాల నుండి అరెస్ట్ చేసి భారతదేశానికి రప్పించే విధంగా గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొద్దాం రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని కూడా సీతమ్మవారి మీద ద్రౌపది మీద కొన్ని కామెంట్స్ చేశాడు శేతాదేవి తర్వాత ద్రౌపది ఏ టీషర్ట్ వేసుకుందా రేప్లయ్యి అలాగే గరిగిపాటి నరసింహారావు గారి మీద కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు శుభ్రమైన టీషర్ట్ వేసే కనపడేలాగా అవతల వాడు ఎలా అవుతాడు పద్దెనిమిది ఏళ్ళ వాడు యాభై మేమే ఆగలేము పంతులు గారు మేము కట్ చేసేస్తే ఆగుతారు మీరు అయితే ఇక్కడ గరిగిపాటి గారి మాటల్లోని అంతరార్థం ఆయన ఉద్దేశం ఏంటి సహజంగా ఆయన ఏది మాట్లాడినా కూడా కాస్త వ్యంగ్యంగా చమత్కారంగా కొంచెం ఎగ్జాగరేషన్గా కూడా చెప్తారు కొన్ని సందర్భాల్లో ఎందుకంటే ఆ విషయం ఎక్కువ రిజిస్టర్ కావడానికి అలాగే ఇక్కడ కూడా యాభై ఐదేళ్ళు అరవై ఏళ్ళు వచ్చిన ముసలి వాళ్ళని కూడా రెచ్చగొట్టేలాగా కొంతమంది స్త్రీల వస్త్రధారణ ఉంటుంది ఇంకా కొంతమంది కుర్రోళ్ళు ఆకతాయిలు రెచ్చిపోకుండా ఎలా ఉంటారు వాళ్ళని కంట్రోల్ చేయాలంటే ముందు మీరు వస్త్రధారణ మీద కాస్త శ్రద్ధ పెట్టండి అని నొక్కి ఒక్క నుంచి చెప్పడం ఆయన ఉద్దేశం అక్కడ అంతేగాని ఆయన కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు దాంతో నేను కనబడిన ఆడవాళ్ళ మీదకి ఎగబడుతున్నాను అని గరికిపాటి గారు చెప్పినట్లు కాదు కనుక ఆయన ఉద్దేశం ఏంటి అక్కడ పెద్దవాళ్ళని కూడా రెచ్చగొట్టేలాగా కొంతమంది స్త్రీలు విచ్చలవిడిగా వస్త్రధారణ చేస్తున్నారు అది రిజిస్టర్ అయ్యేలాగా చెప్పడం ఆయన ఉద్దేశం